హాయ్ అండి, ఈరోజు మనం ఈ వీడియోలో ఎంతో కమ్మనైన టమాటా చారు ఈజీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈజీగా ఈ విధంగా టమాటాతో చారు చేశారంటే చాలా రుచిగా వస్తుంది, పుల్ల పుల్లగా చాలా కమ్మగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే తక్కువ టైంలో కూడా అయిపోతుంది. ఈ టమాటా చారు కోసం ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. నేను ఒక నాలుగు మీడియం సైజు టమాటా తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక ఇంచు వరకు అల్లాన్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న టమాటా రసాన్ని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు పోపులు వేసుకోవాలి. పోపులు అనేవి ఈ విధంగా చిటపటలాడినప్పుడు ఇందులోకి వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా మనకి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఆనియన్స్ని మనం ఒక రెండు నుండి మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటో కర్రీ కానీ tomato rasam, టమాటో చారు చేసుకునేటప్పుడు ఆనియన్స్ అనేవి కాస్త ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఒక మూడు నిమిషాల తర్వాత మనకి ఆనియన్స్ అనేవి ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఈ విధంగా ఆనియన్స్ కుక్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ ఫ్రై అవనవసరం లేదండి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనకి పోపు అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న tomato rasam వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం రుచికి సరిపడా సాల్ట్ అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మనం ఈ tomato rasam అనేది బాగా దగ్గర పడే వరకు కూడా ఉడికించుకోవాలి. ఈ టమాటాలో నుండి వాటర్ అంతా కూడా మనకి బాగా దగ్గర పడిపోవాలి. అప్పుడే టమాటా చారు అనేది చాలా రుచిగా ఉంటుంది, లేకపోతే పచ్చివాసన వస్తుంది. చూడండి, మనకి ఇందులో నుండి వాటర్ అంతా కూడా ఈ విధంగా ఇంకిపోయి దగ్గర పడుతుంది కదా. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇందులోకి మనం రుచికి సరిపడా కారం వేసుకోవాలి. కారం ముందుగా వేయకూడదండి, వాటర్ అంతా కూడా ఇంకిపోయిన తర్వాత కారం వేసుకోవాలి. ఈ విధంగా కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి మనం మరో రెండు నిమిషాల పాటు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ కారం అంతా కూడా మనకి టమాటాకి బాగా పట్టే విధంగా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
రెండు నిమిషాల తర్వాత చూడండి, మనకి టమాటా అనేది ఈ విధంగా బాగా దగ్గర పడిపోయింది. అలాగే మనం ఇందులోనే ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న లెమన్ సైజ్ చింతపండు నానబెట్టుకొని ఆ రసాన్ని వేసుకొని అలాగే మన పులుపుకి తగినట్టుగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి టమాటా చారు అనేది మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. తర్వాత మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టకుండా ఈ టమాటా చారుని ఈ విధంగా ఒక మూడు నుండి నాలుగు నిమిషాల పాటు మరిగించుకోవాలి. చింతపండు పులుపు అనేది పచ్చివాసన పోయే వరకు మరిగించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మరొక నిమిషం పాటు మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి, నోటికి ఎంతో కమ్మగా చాలా బాగుంటుంది.